ఇవాళ మేము చూస్తున్నాం మొత్తం కట్టిన వాటిని సగం కూడా డిస్ట్రిబ్యూషన్ కాలేదు, మీకు తెలుసు. మూడేళ్ళు అవుతుంది, అవంతా చర్చ చూసింటాం. ఇవాళ వాళ్ళు పాపం సండే సండే వస్తుంది తప్ప వాళ్ళు అక్కడ ఎవరు ఉండలేరు. అంటే ఎడారిలో ఉన్నట్టున్నారు మేడం. వాళ్ళకు ఒక వ్యవసాయ పనులకు పోవడానికి లేదు. ఎప్పుడన్నా డీసీఎంలు వచ్చి ఎక్కించుకొని పోతే పని తప్ప వాళ్ళకు రెగ్యులర్ పని అయితే లేదు లేదు కాబట్టి ఆ పేదలకి హండ్రెడ్ పాయింట్ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం కట్టియాలని చెప్పి నేను సూచన చేస్తాను. రెండవది ఏంటంటే ఈ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు మీరు ఒకసారి విజిట్, మీకు అనుభవం ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుభవం ఉంది. కొన్నిటికి రోడ్లు లేవు, కొన్నిటికి లైటింగ్ కెపా లైటింగ్ లేదు, కొన్నిటికి వాటర్ సప్లై వాటర్ కనెక్షన్ అయితే అసలు లేనే లేదు, డ్రైనేజ్ కనెక్షన్ లేదు, కరెంటు సప్లై లేదు. వాళ్ళకు రూరల్ ఏరియాలో ఐదైదు కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు రాత్రిపూట పోవాలంటే లైట్లు లేవు. ఎక్కడెక్కడైతే కట్టిన వాటిని కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టినాం కాబట్టి ఆ ఇచ్చిన ఇళ్ళల్లో ఉండడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతున్నాయో తక్షణం అది చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కూడా నిరర్ధకంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి.